Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో carrot thurumu fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా గినక చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో one tablespoon oil, oil heat అయ్యాక తాలింపు గింజలు, తాలింపు గింజలు వేగాక కరివేపాకు, త్రీ పచ్చిమిర్చి, వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ ఆనియన్ తీసుకొని సన్నగా పొడుగ్గా వేసుకున్నాను. సాల్ట్, పసుపు, వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు మగ్గించుకోవడం కోసం మూత పెట్టుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ఫోర్ క్యారెట్స్ని చిక్కు తీసుకొని తురుముకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది కర్రీ అనేది. ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంగోండి, ఇలా అంతా మగ్గిపోయిన తర్వాత ఫస్ట్ నేను carrot తురుము వేసినప్పుడు నిండా ఉంది. ఇప్పుడు చూడండి, మొత్తం మగ్గిపోయిన తర్వాత అంతా దగ్గర పడ్డ తర్వాత స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కారం వేసుకోండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేశారు కదండి, అదే సరిపోతుంది. సరిపోని వాళ్ళు వేసుకోవాలి. ఇంకంతే అండి, మనకి క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.